దేశ రైతులకు మోడీ ప్రభుత్వం, Modi government శుభవార్త అందించేందుకు సిద్ధమైంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, pmkisan 20th Installment పథకానికి సంబంధించిన డబ్బులను అతి త్వరలోనే రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతోంది మోడీ సర్కార్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత డబ్బులను ఈ నెలలో రిలీజ్ చేసేందుకు కసరత్తులు చేస్తున్నారట అధికారులు. ఈ నెల 18వ తేదీన లేదా 19వ తేదీన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో పడబోతున్నట్లు తెలుస్తోంది. దేశ రైతులకు మోడీ ప్రభుత్వం, Modi government శుభవార్త అందించేందుకు సిద్ధమైంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి, pmkisan 20th Installment పథకానికి సంబంధించిన డబ్బులను అతి త్వరలోనే రిలీజ్ చేసేందుకు సిద్ధమవుతోంది మోడీ సర్కార్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత డబ్బులను ఈ నెలలో రిలీజ్ చేసేందుకు కసరత్తులు చేస్తున్నారట అధికారులు. ఈ నెల 18వ తేదీన లేదా 19వ తేదీన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో పడబోతున్నట్లు తెలుస్తోంది.